తర్వాత కథలోకి వెళ్దాం.
వెళ్దాం.
కథను అనుసరించి మాయల పకీరు వారు, అలాగే సంగు లచ్చి మంత్రి చాకలి తిప్పడు కూడా ఉన్నారు.
హాస్యం. అబ్బా సంగా అమ్మమ్మమ్మ అబ్బబ్బబ్బబ్బ వెరైటీ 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 వెరైటీ.
వెరైటీ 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 రా. పొద్దున అలిపిసుకోక
ఆ వెరైటీ కప్లింగ్ మీద అరగంట అయిపోద్ది, అరగంట పోతే.
పాటేద్దాం.
కానీ కానీ వేయ్.
రమణ, చక్కగా పల్సర్ బైక్ ప్రైవేట్ ఆల్బమ్ నుంచి పల్సర్ బైక్ పాడు.
ఓయ్ అబ్బా వేసుకో అమ్మా. ఆల్బమ్ నుంచి వేసుకో.
స్వామివారి భక్తులు కేదార ధనంజయరాజు గారు 100 రూపాయలు, అమత్కూరి వెంకటరాజు గారు 100 రూపాయలు కానుకలు అందించారు.
ఏయ్ ఏయ్ వేయ్.
వారికి వారి కుటుంబాలకు భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి కరుణాకటాక్షములు ఎల్లవేళలా కలుగుగాక.
చింపురు జుట్టు దాన్ని, చెవిలో రికలు పెట్టుదాన్ని, చేతులు ఎట్టు పెట్టుదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని.
అవును
రమణ, చింపురు జుట్టు దాన్ని, చెవిలో రికలు పెట్టుదాన్ని, చేతులు ఎట్టు పెట్టుదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని.
అవును
గెడ్డలు బా, నిన్నటంటి దండాడదాన్ని కాదు బాబా, పల్సర్ బైక్ మీద రాను బాబా. నిన్నటంటి దండాడదాన్ని నువ్వే పల్సర్ బైక్ మీద.
చింపురు చుట్టు దాని చెవులెరకన చుట్టు దాని చేతులెట్టి పెట్టు దాని ఉంగరాల మెట్టదాన్ని.
అవును.
ఓ మురళీ బాబా,
ఓయ్
నాగేశ్వరమయ్య, ఎక్కడున్నారు వీళ్ళు అసలు?
చూడండి సార్,
శ్రీను గారు, మురళి గారు, లోహి ఏం పేరు చెప్పారు, కౌశిక్ గారు ఎక్కడా ఎక్కడా?
వాళ్ళు ఏదో పని మీద వెళ్ళి వస్తారు నీకే.
పోలే, వాళ్ళు ఎక్కడో బిజీగా ఉన్నారు. అందాక మన రాజు ఉన్నారు కదా, మన మైక్ సెట్ ఆపరేటర్ అండ్
రాజుగారు ఏరి?
రాజంటే ఆ గెడ్డల అబ్బాయే.
అగో రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నారు.
బాబో బాబో చెయ్యనత్రా, చెయ్యనకపోతే కాళ్ళని పైకి ఎత్తరా.
ఎరుపు డేంజర్ కదా. ఎత్తుతారు పైకి,
ఏదో ఎత్తకపోతే ఉన్నట్టు మనకేంటి ఆనవాళ్ళు. కానీ నీకు కనిపించదు.
మాకు కనిపిస్తుంది లేరా.
ఏయ్ ఏం చేశారమ్మా?
ఆ బావ ఏం చేశారు తెలుసా? చెప్పాలా?
చక్కగా చెప్పాలి.
వినైతే చెంపులు చుట్టు దాని చెవులెరకన చుట్ట దాని చేతులెట్టు పెట్టు దాని ఉంగరాల మెట్ట దాని.
ఏ
ఓ రాజుబా, నిన్నటంటి దాని కాదు బాబా, పల్సర్ బైక్ మీద రాను బాబా.
ఓయ్
నిన్నటంటి దాని కాదు బాబా, పల్సర్ బైక్ మీద రాను బాబా.
రమణ, రాజుబా ఉన్నారా?
ఓయ్ రాజు, రాజా ఎక్కడమ్మా?
ఎవరో చెప్పు చూద్దాం.
వేరే జీవర్ రాజు మైక్ సెట్ ఓనర్ గారా?
అల్లదిగా అక్కడ ఉన్నారుగా. ఆ రాజు బావా అగో అక్కడ గడ్డలు బావ ఉన్నాడా ఫోన్ పట్టుకొని.
అలాగే ఖర్జూరం షాపు అశోక్ గారు మా బృందాన్ని ఖర్జూరం కొట్టు లక్ష్మణరావు గారటండి, క్షమించండి.
లక్ష్మణరావు గారు
ఆహా, అలా అవునవును, వద్దా?
గురుగారు,
ఖర్జూరం షాపు లక్ష్మణరావు గారు మా బృందాన్ని ఆశీర్వదించి 55 రూపాయలు 55 రూపాయలు, అర్ధనోడు 16 కాదు, 50 రూపాయలు 5 రూపాయలు, 55 రూపాయలు కానుకగా ఇచ్చారు.
అతనుడు పదహారు కానుక ఇచ్చారు.
వారిని వారి కుటుంబాన్ని ఆ వీరభద్ర స్వామి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గురుగారు మీరే ఖర్జూరం సావుకారు గారు, ఖర్జూరం అయిపోయిన తర్వాత పని చేయండి, మిగిలిపోయినంత మాకు ఇచ్చేయండి, ఇంటికి కొట్టుకుపోతాం.
చేస్తే ఓసి పట్టుకొని వెళ్ళిపోతామట.
తెల్లవారికి ఉంటే పాసెక్కిపోతాం, మాకు ఇచ్చిస్తే మనిషి అంతే సరి చేసుకుంటాం.
అది పాసిపోవడానికి అదేమైనా అన్నమా ఏంటా?
ఏంటి కాదు, అది కానీ వీడికి ఇచ్చాను అనుకో బండిలో పట్టుకొని వెళ్ళి మా ఎస్కోట్లో బడ్డీ పెట్టేద్దామని.
మంచు పడిపోతా, అందుకనే మంచు పడిపోతుంది, వాళ్ళ వైపు పాసెక్కిపోతుంది. మన బండిలో ఎక్కిస్తే బాగుంటుంది ఆసారు.
ఇంకా రాజు బావా ఆ అబ్బాయి ఏం చేశారో చెప్తాను.
నోర్మయ్ వేసుకో, వేయి వేయి, ఏం చేస్తారు మోయ్?
రాజుబా కాలేజీ టైములో కన్ను కొట్టి పిలిచినాడు, నేను రాను పోను కళ్ళు ఎర్ర చేసినావురా.
అవునా?
రాజుబా చాలా బాగా నవ్వుతున్నావు, అలాగే నవ్వే.
ఓయ్ బ్రహ్మాండం.
కాలేజీ టైంలో కన్ను కొట్టి పిలిచినాడు, నేను రాను పోను కళ్ళు ఎర్ర చేసినావురా.
అవును
నిన్న డంటి డంటి ఆడదాన్ని కాదు బాబా, నీలంటోటికి చనువివ్వను బాబా. నిన్న డంటి డంటి ఆడదాన్ని కాదు బాబా, నీలంటోటికి చనువివ్వను బాబా.
కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా.
శభాష్.
ఓ బ్లాక్ కలర్ టీ షర్ట్ బావా, వీడియో తీస్తున్నా, నీ పక్కన ఉన్నాడు చూడు, ఇంకో చేతులు ఇలా కట్టుకున్నాడు.
తమ్ముడు నీకు ఒకసారి లేదైతే ఇంత అందమైన అమ్మాయిలు పెట్టుకొని నీకు ఒకసారి లేదా?
నువ్వే
కింద నన్ను ఇప్పేసి కింద తీయాలా?
అరే రమణ ఇలా రారా. బాగానే చెప్పావు కానీ రమణ, ఈ కామవరపు కోటలో ఇంతమంది కుర్రవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళలో అసలు ఒక్కరికైనా ఉందా?
ఓయ్ ఎందుకు లేదు చూపించారా?
ఒకసారి ఒకసారి ఒకసారి.
హుషారు లేదు అసలు.
ఎందుకో మంచి పడిపో,
చూడు, వాళ్ళు అసలు యూత్ కురవాళ్ళగా ఉన్నారా?
ఎందుకు లేరు?
60 ఏళ్ళ ముసలోళ్ళ ఉన్నారు, చేతులు కట్టుకుంటే ఎట్టెట్టా కాలు.
తెలివి తక్కువ దద్దమ్మా, చెప్పింది విను. పీతలు మంచు పడిపోతుందని అలా లోపల ఉంచినారు.
ఏంటి అయితే వాళ్ళకు
చేతులు చేతులు
అది తీసి బయట పెట్టమను.
చేతులు పైకి లేసినాయి అనుకో ఒకసారి వచ్చేస్తుంది. ఒకసారి
మాకు అదే కావాలి, అదే కావాలి, అలాగే కావాలి, అలాగే కావాలి.
నీకు అదే కావాలి, నీకు అదే కావాలి, నీకు అదే
ఏడ కావాలరా? హుషారుంటే కదా మరి.
కానీ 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 వచ్చేద్దాం.
రమణ చెప్పలా ఏమైందో?
పాట లాస్ట్ చరణంలో వచ్చేది ఒకసారి అందరికీ.
కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోను, కళ్ళు ఎర్ర చేసినావురా.
ఆ రాజుబాబు చూడు ఎంత బాగా అవుతున్నాడు.
ఓయ్ బాబులు, మీ మటంటి తంటే ఆడవాళ్ళం కాదు బాబా, పిలవగాని మేము రాము బాబా.
ఓ
నీ నటంటి
తంటే ఆడవాళ్ళం కాదు బాబా, పిలవగాని మేము రాము బాబా.
రమణ ఇలా రా ఒకసారి.
వచ్చిన దగ్గరే ఉన్నాను
రాజుబాబు పక్కనే బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకొని కూర్చున్నాడు చూసావా అబ్బాయి?
తమ్ముడు. What is your name? తుమారా నామ్ క్యా హై? బోలో జల్దీ బోలో జల్దీ బోలో.
అలాంటి పేర్లు అడగండి, వాళ్ళకి అసలు ఆడవాళ్ళంటే అనుమానం, మగవాళ్ళంటే మొగమాటం, అస్సలు చెప్పరు.
ఇగో
పేరు చెప్పకపోతే అనవసరంగా చెడ్డ పేరు వచ్చేస్తుంది.
అచ్చి వాళ్ళ పేరుతో మనకేం పని ఉంది
కమాన్ క్విక్లీ, తొందరగా క్విక్.
రాజుబా, వాళ్ళ పేరుతో పని లేదు కదా. అది నువ్వు కేక వెళ్ళినంత వరకు
ఆయన ఒకరి పేరు ఉంటే చాలు, ఎవరి పేరు చెప్పొద్దు.
మీ బావ
డోలా కేకు అంటారు.
కానీ
ఆ అబ్బాయి ఏం చేశాడో చెప్తా విను.
చక్కగా చెప్ప.
పంచమమ్ల తోట కాడ కళ్ళతోని సేగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా.
అవునమ్మో,
సేపు అదే యాతన, దిక్కుమాల యాతన. పంచమమ్ల తోట కాడ కళ్ళతోని సేగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా.
అవును మరదలా
బా నువ్వు కదరా రాజుబా, నిన్న దండి దంట ఆడదాన్ని కాదు బాబా, పిలవగాని నేను రాను బావా.
రాజు
నిన్న దండి దంట ఆడదాన్ని కాదు బావా, పిలవగాని నేను రాను బావా.
పంచమామిడి తోట కాడ కళ్ళతోనే సెగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా. ఓ పొడవును బాబా, ఏ మీకొద్దా?
పర్వాలేదు, పలకండి పలకండి మీకు.